హాయ్ అందరికీ, welcome back to my channel Ee Tharam Kodalu. ఇప్పుడు మనం కొత్తగా చెప్పుకోబోతున్న కథ అహం. ఇది ఈనాడు బుక్లెట్లో వచ్చిన కథ, చాలా బాగుంటుంది, ఒకసారి వినండి. ఏమిటి పవిత్ర, ఎంత చెప్తున్నా నీ మొండి వైఖరి వదలవా? కళ్యాణ్ మాటలకు రోషంగా అతని వైపు చూస్తూ, మీకు నా మొండి వైఖరి మాత్రమే కనిపిస్తుంది. మీ దృష్టిలో నేను మొండిదాన్ని ఒప్పుకుంటాను. కానీ నా ఈ మొండితనానికి కారణం మీ అమ్మగారేగా. ఐదు సంవత్సరాల క్రితం మీ అమ్మగారే కదా మనల్ని విడికాపురం పెట్టుకోమని ఇంట్లో నుండి తరిమేశారు. తరిమివేయడం ఏమిటి పవిత్ర, అలా మాట్లాడకు. లేకపోతే ఏమిటండి, అప్పటి నుండి వేరే ఉంటూ రెండేళ్ల మన శ్రీజని డేకేర్లో దింపుకొని ఆఫీసుకు వెళుతూ ఎంత కష్టపడేదాన్నో చూచికూడా మీరు ఇలా మాట్లాడడంలో ఏమైనా అర్థం ఉందా? అప్పుడేదో జరిగిపోయింది. ఇప్పుడు మా అమ్మ నాన్నగారు తమంతట తామే అంటున్నారు, కళ్యాణ్ నీ దగ్గరకు వచ్చి ఉంటాం, పవిత్ర ఆఫీస్కి వెళ్ళిపోతే బాబీగాడిని మేం చూసుకుంటామని. అంత అవసరమేమీ లేదని చెప్పండి. ఇంక కాదు కూడదు అంటే పిల్లలను తీసుకొని నేను మా అమ్మగారింటికి వెళ్ళిపోతాను. మీరు మీ పేరెంట్స్తో ఉండొచ్చు. అప్పుడు మీ అమ్మగారు మనల్ని వెళ్ళిపోమ్మన్నట్లే ఇప్పుడు మీరు నన్ను పిల్లల్ని వెళ్ళిపోమ్మన్నారనుకుంటూ వెళ్ళిపోతాను. పదవే స్త్రీలు అంటూ చేతిలో ఉన్న నాలుగు నెలల బాబు కూతురుతో పుట్టింటికి వెళ్ళిపోవడానికి అయత్తమైంది. పవిత్ర మాటలకు కళ్యాణ్ ముఖం చిన్నబోయింది. అదేమిటి పవిత్ర అలా మాట్లాడతావు? నువ్వు మీ అమ్మగారింట్లో నేను మా అమ్మా నాన్నలతో ఉండడం ఏమిటి? ఈ చిన్న విషయానికే మన బంధానికి అడ్డుగోడలు వేసుకుందామా? తండ్రి అలా మాట్లాడుతుంటే ఏడేళ్ల కూతురు శ్రీజ కళ్ళు పెద్దవి చేసుకుని తండ్రి వైపే చూస్తుంది. నిన్నటి నుండి ఇంట్లో ఇదే పరిస్థితి. మనం అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళిపోదామే శ్రీజ అంటూ తల్లి తనతో అంటుండడం, తండ్రి అమ్మను బతిమలాడడం చూస్తూనే ఉంది. మా అమ్మా నాన్నగారు మనతో కలిసి ఉండాలని నీ దగ్గరకు వచ్చేస్తామురా కళ్యాణ్ అంటుంటే వద్దని ఎలా చెప్పగలను పవిత్ర? ఇంటికి పెద్ద కొడుకుగా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత నాకు లేదా చెప్పు? ఏం మీ పెద్దన్నయ్య దగ్గర మీ అమ్మా నాన్న ఉండడం లేదా? పవిత్ర నుండి సమాధానం లేదు. కళ్యాణ్కి చాలా భయంగా ఉంది పవిత్ర పిల్లలను తీసుకొని వెళ్ళిపోతుందేమోనని. చాలా పట్టుదల పవిత్రకి. విషయం తెలిస్తే అమ్మా నాన్నగారు ఎంత బాధపడతారు? మా గురించి మీ సంసారంలో కలతలేమిట్రా అంటూ అమ్మ ఏడ్చేస్తుంది. ఈ వయసులో తాము వాళ్ళని క్షోభ పెట్టినట్లు కదా. అయినా పవిత్రకేమిటి ఇంత అహం? సంసారం అన్నాక ఏవో సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎప్పుడో ఏదో జరిగిందని ఇంకా దాన్నే పట్టుకొని వేలాడతావేమిటి మూర్ఖత్వం కాకపోతే? ఎనిమిది సంవత్సరాల క్రితం కొత్తగా పెళ్ళై అత్తవారింటికి వచ్చిన పవిత్ర అత్తవారింట్లో తాను కోరుకున్న ప్రైవసీ లేదని గ్రహించింది. మామగారు, కాలేజీ చదువు చదువుతున్న ఇద్దరాడపడుచులు, మరిది, వచ్చిపోయే బంధువులతో ఇల్లు ఎప్పుడూ హడావిడిగా ఉండేది. పైగా అద్దె ఇల్లు, రెండు బెడ్ రూమ్లు, హాలు, వంటగది మాత్రమే. భర్త పక్కన కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశం ఉండేది కాదు. రాత్రివేళ ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయాలనిపించేది. పగలంతా ఇద్దరికీ ఆఫీసులో గడిచిపోయినా సాయంత్రం ఇంటికి వచ్చాక భర్తతో ఏకాంత సమయాన్ని కోరుకునేది. తన బెడ్ రూమ్ లోకి వచ్చి హాయిగా రిలాక్స్ అవుదామనుకుంటుంటే మరిది అక్కడే చదువుకుంటూ కనిపించేవాడు. రాత్రి పదింటికి గానీ ఇల్లు సద్దుమణిగేది కాదు. శని ఆదివారాలు తలుపులేసుకుని పడుకుంటే అత్తగారు చూడు పవిత్రా! పెళ్ళికాని పిల్లలున్నారు ఇంట్లో. అలా మీరు తలుపులు బడాయించుకుని పడుకోవడం బాగుండదు. నువ్వు రెస్ట్ తీసుకోవాలనుకుంటే హాల్లోనో, మరో గదిలోనో పడుకోమని చెప్పేసరికి తనకి తల కొట్టేసినట్లుగా అనిపించింది. శని ఆదివారాలు సాయంత్రం పూట ఏదైనా మూవీకి గానీ, పార్కుకు గానీ వెడదామంటే ఇంట్లో చెల్లాయిలుండగా మనం షికారుకి వెళ్ళడం ఏమిటని కొట్టి పారేసేవాడు కళ్యాణ్. చిన్న చిన్న అసంతృప్తులు, సర్దుబాట్ల మధ్య పెద్దది శ్రీజ పుట్టడం జరిగిపోయింది. డెలివరీ అయిన ఆరు నెలల తరువాత పుట్టింటి నుండి శ్రీజను ఎత్తుకుని అత్తవారింటికి వచ్చింది పవిత్ర. తను ఆఫీసుకు వెళ్ళిపోతే శ్రీజను అత్తగారు చూచుకునేవారు. ఇంట్లో వంటంతా ఆమే చేసేవారు. ఆడపడుచులు, మరిది కాలేజీ చదువులకు వెళ్ళిపోయేవారు. మామగారు గవర్నమెంట్ హైస్కూల్లో సైన్స్ టీచర్. ఆయన స్కూల్ కి వెళ్ళిపోయేవారు. ఆడపడుచులు ఇంట్లో ఉన్న కాసేపు తల్లి పోరు పెడుతుంటే ఏదో కాస్త పనిలో సహాయం చేసినా చదువుకోవలసినవెన్నో ఉన్నాయనో, పరీక్షలు వస్తున్నాయనో చెప్పి పనిని తప్పించుకోవడానికి చూసేవారు. మనవరాలి రాకతో అత్తగారికి పని ఎక్కువైంది. ఒకరోజు అత్తగారు తనతో చూడమ్మా! నువ్వు కాస్త పెందలాడే లేవడం అలవాటు చేసుకో. పొద్దుటే వేళకి అందరికీ గబగబా లంచ్ బాక్సులు రెడీ చేయడం, టిఫిన్లు రెడీ చేయడం నా వల్ల కావడం లేదు. ఇదివరకటి ఓపిక సన్నగిల్లింది. నువ్వు తొందరగా లేచి నాకు వంట పనిలో కాస్త సహాయం చేస్తే బాగుంటుంది. అలాగే పాపాయికి స్నానం అవి కూడా నువ్వు ఆఫీసుకి వెళ్ళేలోపు కానిచ్చేయ్ అంటూ చెప్పేసరికి పవిత్రకు అహం అడ్డొచ్చింది. ప్రతిదీ భర్తకు ఫిర్యాదు చేస్తున్నట్లు చెప్పేది. పొద్దుటి నుండి సాయంత్రం వరకు ఆఫీసు పనిచేసి వచ్చి అలసిపోయి నిద్రపోతుంటే పెందలాడే లేచి వంటపని చేయమంటున్నారు మీ అమ్మగారు. పొద్దుటే శ్రీజకు స్నానం చేయించడం నాకెలా కుదురుతుందంటూ ఎగిరిపడేది అతని మీద. కళ్యాణ్ అటు తల్లికి చెప్పలేక, ఇటు భార్యకు చెప్పుకోలేక నలిగిపోయాడు. ఫలితం పవిత్ర, కళ్యాణ్ మధ్య మౌనం రాజ్యమేలసాగింది. పవిత్ర ఆఫీసు నుండి రాగానే కూతురు శ్రీజతో తమ బెడ్ రూమ్ లోకి వెళ్ళిపోయి తలుపులేసుకునేది. అత్తగారితో మాట్లాడడం గానీ, ఆడపడుచులతో సరదాగా గడపడం గానీ చేసేది కాదు. పరిస్థితిని అర్థం చేసుకున్న అత్తగారే ఒకరోజు కళ్యాణ్! విడికాపురం పెట్టుకోండంటూ చెప్పేసింది. అదే విషయాన్ని ఇప్పుడు గుర్తుచేస్తూ మీ అమ్మగారే కదా మనల్ని విడిగా వెళ్ళిపొమ్మన్నారంటూ పవిత్ర ఇప్పుడు తనని దెప్పుతోంది. నిజానికి కళ్యాణ్ తల్లి కృష్ణవేణి చెడ్డదేమీ కాదు.
చిన్న చిన్న గొడవలే చిలికి చిలికి గాలివానైతే బంధుత్వాలు తెగిపోతాయేమోనని భయపడిన మనిషి. కోడలు కోరుకున్న స్వేచ్ఛా సదుపాయాలు తమింట్లో లేవని గ్రహించిన ఆమె పవిత్ర మనస్తత్వం తన ఆడపిల్లలపైన ఎలాంటి ప్రభావం చూపుతుందోనని భయపడింది. రేపు తన కూతుళ్లకు పెళ్ళై అత్తవారింటికి వెడితే వాళ్ళు అత్తమామలతో సఖ్యతగా ఉండాలని కోరుకునే వ్యక్తి ఆమె. కొన్నాళ్ళు వేరు కాపురం ఉంటే అభిమానాలు పెరిగి దగ్గరవుతాయన్న ఆశతో ఈ రకంగా వాళ్ళని వేరు కాపురం పెట్టుకోమని సలహా ఇచ్చిందే గాని మరే చెడు ఆలోచన లేదామెకు. ఈ ఐదారు సంవత్సరాల్లో ఆడపడుచులకు పెళ్లి అయిపోయింది. మరిదికి నాగ్పూర్లో ఉద్యోగం వచ్చింది. మామగారు రిటైర్డ్ అయిపోయారు. ఆడపడుచుల పెళ్ళిళ్ళు, మరిది చదువు అన్నీ కళ్యాణ్ తండ్రి రాఘవరావుగారే చూసుకున్నారు. కళ్యాణ్ ఆర్థికంగా సహాయం చేస్తానన్నా వద్దన్నారు. పైగా కళ్యాణ్ నాన్నగారు నేను పవిత్ర కలిసి లోన్ తీసుకొని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం. ఒక రెండు వందల గజాల స్థలం కొనుక్కోవాలని చూస్తుంటే స్థలం రేట్లు మేము కొనాలనుకున్న బడ్జెట్లో దొరకడం లేదు అని చెప్తే ఆయనెప్పుడో కొన్న మంచి ఏరియాలో ఉన్న స్థలాన్ని కళ్యాణ్కిచ్చేసి ఇల్లు కట్టుకోమన్నారు. కళ్యాణ్ తండ్రికి స్థలం బాపతు డబ్బు ఇవ్వబోతుంటే ఆయన తీసుకోలేదు. నాకెందుకురా డబ్బు, నేనెలాగూ అక్కడ ఇల్లు కట్టుకోలేను, నువ్వు కట్టుకుంటే నేను కట్టుకున్నట్లే అంటూ తీసుకోలేదు. ఆయన బాధ్యతలన్నీ తీర్చుకున్నా సొంత ఇంటిని మాత్రం ఏర్పరచుకోలేకపోయారు. ఇప్పుడు రిటైర్డ్ అయిపోయినా ఆయన దగ్గర ఏ ఆస్తిపాస్తులు లేవు. కేవలం ప్రతి నెలా వచ్చే పింఛన్ డబ్బులు తప్ప. ఎక్కడో అద్దె ఇంట్లో తను తన భార్య ఒంటరిగా ఉండడం ఇష్టపడలేదు ఆయన. ఉన్న ఊళ్ళోనే పెద్ద కొడుకు సొంత ఇల్లు కట్టుకొని ఉంటున్నప్పుడు వాడి తల్లిదండ్రులుగా తమ కొడుకు ఇంట్లో ఉండడమే ధర్మం అనుకుంటూ కళ్యాణ్కు చెప్పాడాయన. నేను మీ అమ్మ వచ్చేసి మీతోనే ఉండిపోతామని. దాని పర్యవసానమే ఇప్పుడు పవిత్ర తన తల్లిదండ్రుల రాకను నిరసిస్తూ మాట్లాడుతోంది. నిజానికి ఇప్పుడు అమ్మ అవసరం తమకి ఎంతగానో ఉంది. తమ ఇంటి దగ్గరలో ఉండే డే కేర్ ఇప్పుడు వేరే చోట మార్చేశారు. తమ ఇంటికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. బాబిగాడిని తను పొద్దుటే ఆఫీసుకు వెళుతూ అక్కడ దింపితే సాయంత్రం పవిత్ర ఆఫీసు నుండి వస్తూ వాడిని పికప్ చేసుకుని తెచ్చుకోవాలి. పవిత్రకు కష్టమైనా మరో సర్దుబాటు లేదు. పెద్దది శ్రీజ స్కూల్ సాయంత్రం నాలుగు గంటలకే అయిపోతే తాము వచ్చే వరకు దాన్ని అక్కడే ఏదో ట్యూషన్లో పెట్టాలి. ఇవన్నీ పవిత్రకు తెలియనివా? తెలుసు. కానీ అహం. తొందరగా ఒప్పుకునే స్వభావం కాదు. మేకపోతు గాంభీర్యాన్ని ఒలకబోస్తుంది గాని బాబిగాడి రాకతో ఇటు వాడిని, పాప శ్రీజను చూచుకుంటూ ఆఫీసుకు వెళ్ళి రావడం ఎంత కష్టమో తెలియదా తనకు? చివరి ప్రయత్నంగా పవిత్రతో వస్తామంటున్న అమ్మా నాన్నగారిని రావద్దని ఎలా చెప్పమంటావు?
కొన్నాళ్ళు ఉంచుకుందాం, ఆ తరువాత నాగ్పూర్లో ఉన్న మా తమ్ముడు వేణు దగ్గరకు పంపిస్తాను అని చెప్పి పవిత్రను మొత్తానికి ఒప్పించాడు. కళ్యాణ్ తల్లిదండ్రులు వచ్చిన మూడు నాలుగు నెలల్లోనే ఇంట్లో ఎంతో మార్పు. మొదట్లో పవిత్ర అత్తగారితో చాలా ముభావంగా ఉండేది. కానీ ఆఫీసుకు వెళుతూ పిల్లల విషయంలో ఏవో జాగ్రత్తలు సూచనలు చెప్పడానికైనా ఆమెతో మాట్లాడవలసి వచ్చేది. బామ్మ సంరక్షణలో బాబిగాడు బొద్దుగా అందంగా రూపుదిద్దుకుంటూ చిరునవ్వులను చిందిస్తున్నాడు. శ్రీజని డేకేర్లో వేసినప్పుడు ఎప్పుడూ దానికి వైరల్ ఇన్ఫెక్షనే. తరచుగా జలుబు, దగ్గు, జ్వరం వచ్చేవి. ఎవరో ఒకరు ఆఫీసుకు సెలవు పెట్టి కూర్చునేవారు. పిల్ల కూడా అర్భకంగా ఉండేది. ఇప్పుడు అలా కాదు. కమ్మని పప్పు అన్నంలో కరిగించిన నెయ్యి కలిపి ముద్దలు చేసి కథలు చెబుతూ బామ్మ తినిపిస్తుంటే అది బంతిలా తయారైంది. చెంగు చెంగున గంతులేస్తుంది. అది వరకటలా అత్తగారు చెప్పకుండానే పవిత్ర ఉదయాన్నే లేచి వంట పనిలో సహాయం చేస్తూ పిల్లలకి స్నానాలు అవి చేయించి ఆఫీసుకి వెడుతుంది. అప్పట్లో ఆమెలో ఉన్న అహం కొద్దిగా కొద్దిగా కరగనారంభించింది. రాత్రిపూట వంట పని నాదే, మీరు మామయ్య గారు ఏ గుడికో పార్కుకో వెళ్ళిరండంటూ అత్తగారికి విశ్రాంతినిస్తుంది. పిల్లల టెన్షన్ లేదు తమకిప్పుడు. హాయిగా ఆఫీసుకు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నారు. కళ్యాణ్ నాన్నగారు ఇంట్లోకి కావలసిన కూరగాయలు సరుకులు కొని తెచ్చిస్తున్నారు. పవిత్రకు అత్తగారి సహకారం అర్థమవుతుంది. తను వచ్చే వరకు బాబిగాడిని చూసుకోవడం, వాడికి టైం ప్రకారం పాలు పట్టడం, డైపర్లు మార్చడం, అలాగే శ్రీజ స్కూల్ నుండి రాగానే దాని యూనిఫామ్ మార్చి దానికి తినిపించడం, ఇవన్నీ పైకి కనిపించినంత చిన్న విషయాలు కావు. అది వరకు అయితే తన ఇంటికి తాళం తెరుచుకుని పిల్లలతో ఇంట్లోకి వచ్చేది. కానీ ఇప్పుడు ఇల్లు ఎంతో శుభ్రంగా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు ఆరోగ్యంతో కలకలలాడుతూ పెద్దవారి సంరక్షణలో పెరుగుతున్నారు. అప్పట్లో తన అహంకారపు పొరల్లో అత్తగారి ప్రేమ కనబడేది కాదు. నిజానికి అత్తగారు అప్పుడు ఇప్పుడు కూడా అదే ప్రేమను చూపిస్తున్నారు. తనే ఆమెను సరిగా అర్థం చేసుకోలేకపోయానని బాధపడింది. ఆ రోజు పవిత్ర ఆఫీసు నుండి వస్తూనే హుషారుగా వచ్చింది, చేతిలో స్వీట్ బాక్సుతో. ముందుగా అత్తగారికి మామగారికి స్వీట్లు ఇస్తూ నాకు ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చిందని ముఖం నిండా ఆనందం పులుముకుంటూ మరీ చెప్పింది. ఇద్దరూ చాలా సంతోషమమ్మా అంటూ అభినందించారు. ఈలోగా కళ్యాణ్ రెండో చెల్లెలు శ్రీవాణి తల్లికి ఫోన్ చేసింది. ఆమె ముఖం నిండా ఆనందమే. పవిత్రతో నీకు ప్రమోషన్ రావడమే ఆనందం అనుకుంటుంటే మీ చిన్న ఆడపడుచు వానికి మూడో నెల అని డాక్టర్ కన్ఫర్మ్ చేసిందట. ఈరోజు అన్నీ శుభవార్తలే, మనసు ఆనందంతో పొంగిపోతుందమ్మా అంటూ కోడలి వైపు ఆప్యాయంగా చూస్తూ అంది. ఓ అవునా అత్తయ్య గారు, నిజంగానే పెద్ద శుభవార్త. అయితే ఈ ఆదివారం వెళ్ళి మనం వాణిని మనింటికి తీసుకువచ్చి కొన్ని రోజులు ఉంచుకుందామంటూ చెప్పేసరికి కోడలి అభిమానానికి ఆమె హృదయం ఆర్ద్రమైంది.
పవిత్ర హృదయం మంచిదే. ఏదో చిన్నతనం, అప్పట్లో తనే సరిగ్గా కోడల్ని అర్థం చేసుకోలేదు. పవిత్రకు అహంకారం అని పొరబడ్డా అనుకుంటూ ఆమె మనస్సులో చాలా బాధపడింది. ఒక గంట తరువాత పెద్ద ఆడపడుచు శ్రీవల్లి నుండి ఫోన్. వావ్ వదినా, you are genius. Officer promotion వచ్చినందుకు కంగ్రాట్స్. Thank you Valli, జీనియస్నేమీ కాదులే, మూడుసార్లు డింకీ కొట్టిన తరువాత వచ్చిన ప్రమోషన్. అలా అనకు వదిన, ఇల్లు పిల్లలు సంసార బాధ్యతల్లో ఉన్న మనలాంటి లేడీస్కు ఎప్పుడు వచ్చినా ఫస్ట్ టైం వచ్చినట్లే ఫీల్ అవ్వాలి. ఇంతకీ మా వదిన ఆఫీసర్ అయినందుకు ఈ ఆడపడుచుకి ఏం గిఫ్ట్ ఇస్తుందో నాటక పక్కీల్లో అంది. ఈ ఆదివారం వచ్చేయ్ వల్లి, వాణిని కూడా తీసుకువస్తున్నాం. మీ ఇద్దరికి మీకు నచ్చిన చీరలు పెడతాను. అబ్బా మా వదిన ఎంత మంచిదో అంటూ శ్రీవల్లి చిలిపిగా మాట్లాడుతుంటే పవిత్ర ముసిముసి నవ్వులు నవ్వసాగింది. ఆ రోజు రాత్రి అయితే మేడం గారి దగ్గర నేను చాలా జాగ్రత్తగా ఉండాలేమో అంటూ ఆట పట్టిస్తున్న కళ్యాణ్ వైపు ప్రేమగా చూస్తూ, నా ఈ ప్రమోషన్కి కారణం అత్తయ్య గారే. నాలుగు సంవత్సరాల నుండి నేను నా కెరియర్ మీద సరిగా ఫోకస్ చేయలేకపోయాను. అది కాక శ్రీజ ఎప్పుడు సిక్ అవుతూ ఉండేది. నేను ఎక్కువ సెలవులు తీసుకునే కారణంగా నా ప్రమోషన్ ప్రపోజల్కి పూర్ రేటింగ్ పడేది. అందుకే ప్రమోషన్ డ్రాప్ అవుతున్నాను. కానీ అత్తయ్య గారు మామయ్య గారు ఇక్కడకు వచ్చిన ఈ సంవత్సర కాలంలో ఒక్కరోజు కూడా నేను లీవ్ తీసుకోకుండా ఆఫీసుకు వెళ్ళి వస్తున్నాను. అత్తయ్య గారితో ఏదో మాటల సందర్భంలో ప్రమోషన్ విషయం చెబితే, నువ్వు ఈసారి బాగా ప్రిపేర్ అవ్వు, ఆఫీసుకు సెలవు పెట్టకు, పిల్లల్ని నేను చూసుకుంటానని చెబుతూ ఎంతో సహకరించారు అని చెప్తున్న పవిత్ర వైపు ఆశ్చర్యానందాలతో చూశాడు కళ్యాణ్. మనిషి తనలోని అహంకారాన్ని తగ్గించుకుంటే అందరూ అభిమానిస్తారు, కుటుంబ సభ్యుల ప్రేమకు పాత్రులవుతారన్న విషయం పవిత్ర విషయంలో నిజం అయ్యేసరికి అతని హృదయం భార్య పట్ల అనురాగంతో నిండిపోయింది.